సుదర్శన అల్వార్ స్వామికి, అనంత అల్వార్ స్వామికి, మాలోపన్న స్వామికి, జామవంత స్వామికి, అరుంధతి మాతాకి, రామానుజ స్వామికి, భక్త ప్రహ్లాద స్వామికి, రామకృష్ణ పరమహంస స్వామికి, శారదా దేవికి, జగద్గురు ఆది శంకరాచార్యులకు, విద్యారణ్య మహర్షి స్వామికి.
జయ జయ శంకర
హర హర శంకర, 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 హర హర శంకర.
జయ జయ శంకర జయ జయ శంకర శివ శివ శంకర జయ జయ శంకర జయ జయ శంకర శివ శివ శంకర మాతంగ పర్వతానికి, సప్త మాతృకులకు.
సుదర్శన అల్వార్ స్వామికి, అనంత అల్వార్ స్వామికి, మాలోపన్న స్వామికి, జామవంత స్వామికి, అరుంధతి మాతాకి, రామానుజ స్వామికి, భక్త ప్రహ్లాద స్వామికి, రామకృష్ణ పరమహంస స్వామికి, శారదా దేవికి, జగద్గురు ఆది శంకరాచార్యులకు, విద్యారణ్య మహర్షి స్వామికి.
జయ జయ శంకర
హర హర శంకర, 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 హర హర శంకర.
జయ జయ శంకర జయ జయ శంకర శివ శివ శంకర జయ జయ శంకర జయ జయ శంకర శివ శివ శంకర మాతంగ పర్వతానికి, సప్త మాతృకులకు.
లలితా మాతాకి, వారాహి మాతాకి, రాజశ్యామల మాతాకి, మాతంగి మాతాకి, జామవంత స్వామికి, విభీషణ స్వామికి, కల్కి స్వామికి, అశ్వత్థామ స్వామికి, కృష్ణ భగవాన్ స్వామికి, రాధాదేవికి, ధారాదేవికి, ఆస్తిక మహాముని స్వామికి, ఆస్తిక మహాముని స్వామికి.
అటువంటి కల్పనాతీత యోగ కేవలాత్మ. ఈరోజు 25 స్వామి యొక్క దర్శనము పూర్వ జన్మ సుకృతం ఉంటే ఈ భాగ్యం కలిగింది. ఇది అనేక జన్మాల సుకృత విశేష ఫలము. ఈరోజు శుభదినముగా భావించి గురు దర్శనం అవ్వడం అంటే
సాధు సమ్మేళనం.
వెళ్ళిపోతాను.
అటు సైడ్.
ఆయన అర్జెంటుగా వచ్చేసాడు, బయలుదేరుతాను.
ఓ మనసా, ఎవడైనా గాని అచల భావంబు పొందుట ఉత్తమోత్తమంబు. సాంఖ్యతారక మనస్క భావంబు వర్తించుట మధ్యమంబు. ముద్రాసన యోగ సాధనంబు మెలుంగుట అధమంబు. పాప పుణ్య కర్మంబులాచరించు.
ఎవరైనా రండి, రండి, రండి. ప్రసాదం తీసుకో, ప్రసాదం తీసుకోండి బా.
నువ్వు.
ప్రసాదం మీరు ఎటు పని పాయంగా నువ్వు పోండి, ఇంకా చాలు, ఇంకా చాలు.
రుచి నేను రుచి.
కాదు, ఇంకా పండి, ఇంకా పండి, ఇంకా పండి. వాళ్ళు ప్రసాదం తీసుకోండి.
ఓహో, ఫ్యాన్ కాదు.
పని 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 ఇట్రా మీరు ఇంకా రండి, ఇంకా రండి. ఇప్పుడు ప్రసాదం తీసుకోండి గురుగారి దగ్గర. స్వామి బయలుదేరుతున్నాడు, ప్రసాదం తీసుకోండి.
మాటి మాటికి నారా జన్మం వేరాదో, నర జన్మం వేరాదో, ఈ దేహమున్నంత మున్నంతాలో దేవుని కనరా, మాటి మాటికి నారా జన్మం.
రండి రండి రండి. రేపు మీ అమ్మ వాళ్ళు అడిగినారా
శ్రీ గురుభ్యో నమః.
ఉంది బాబు. ఏ రండి రండి రండి.
చింత దినమే దినంబు వేరే దినంబులు వృధా కావున నిరంతరము సద్గోష్ఠియుడువక నేర్పుము ఓ మనసా.
అయిపోయినా ప్రసాదం అంతా అయిపోయినారా? రండి, ప్రసాదం వచ్చారు. ప్రసాదం స్వామివారి దగ్గర ప్రసాదం రండి గురుగారు.
నవీన్ మోహన్ మా తమ్ముడు పురుష స్వామి ఉంగరా.
భారత్ మాతా కీ బోలో భారత్ మాతా కీ సద్గురు గారికి, సద్గురు గారికి
ఈ పక్క రాని
छत्रपति संभाजी महाराज के, महाराणा प्रताप सिंह के, महाराणा प्रताप सिंह के।
అందరికీ శుభాశీస్సులు.
పత్రిక ఏడా?
ఈరోజు భవిష్యత్తులో అద్భుతమైన పుణ్యక్షేత్రంగా ఇది మారబోతుంది.
ఆ పత్రిక
ప్రతి ఒక్కరు ఈ క్షేత్రాన్ని దర్శించండి. ఈ క్షేత్రం యొక్క అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగం పంచుకోవాలని అందరికీ ఆశీస్సులు తెలియపరుస్తూ శుభమస్తు.
జై సద్గురు మహారాజ్ కి జై, సద్గురు మహారాజ్ కి, మాతంగానందగిరికి.
అలాగే ఇక్కడికి సమీపంలో పుష్పగిరి మహాక్షేత్రం ఉన్నది.
ఇద్దాలు కార్లు ఎక్కినప్పుడు
మన దక్షిణ భారతదేశానికి సాక్షాత్తు కాశీ వైభవ స్వరూపమైనటువంటిది. ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు వెళ్ళి గిరి ప్రదక్షిణని జయప్రదం చేయండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వామి స్వామి, ఒక్క నిమిషం స్వామి, ఒక్క నిమిషం.
ధర్మాన్ని పట్టుకోవాలి. ధర్మాన్ని పట్టుకున్న తర్వాత దాన్ని ఆచరించాలి. కత్తి పట్టుకుంటే ఎప్పుడే కానీ రాజ్యం రాదు. అది సెకండరీ. తప్పదనుకున్నప్పుడే కత్తి పట్టాలి. కానీ ప్రథమంగా ప్రతి ఒక్కరు పట్టుకోవాల్సిన ధర్మం, దాని యొక్క ఆచరణ, ఈ రెండే మనకు కావాల్సింది. మేము ధర్మం పట్టుకున్నాము, దీన్ని ఆచరిస్తున్నాము, ఇక్కడ వరకు వచ్చాము. స్వామివారు నేను ఏదో పట్టుకున్నాం కదా అని పక్కన పెడితే వచ్చేది కాదు కదా. ప్రతి ఒక్క యువకుడు ధర్మాన్ని పట్టుకోవాలా, నడవాలా, దాన్ని ఆచరించాలా, పాటించాలా. అప్పుడు ప్రపంచం అంతా సస్యశ్యామలం అయిపోతుంది. ఈ జగతిలో ప్రపంచంలో హింస ఆగాలంటే ఒక హిందూ ధర్మమే శరణ్యం. బౌద్ధం ఓడిపోయింది, జైనం ఓడిపోయింది, ఇస్లాం ఓడిపోయింది, క్రైస్తవం ఓడిపోయింది, సనాతన ధర్మం నిలబడింది ఇప్పటికీ. ఎందుకు నిలబడ్డదంటే అహింసలో దీనికి ఉన్న సూత్రానికి ప్రాణం పోసింది మన వాళ్ళే, అంటే ఋషులు వేదకాలం నుంచి. మధ్యలో వచ్చిన కొన్ని పాషాండ మతాల వల్ల మన వాళ్ళు పక్కదారి పట్టారు, కానీ చాలా గొప్పది మన ధర్మం. ధర్మాన్ని పట్టుకోవాలా, ఆచరించాలా. ప్రతి ఒక్కళ్ళు, చిన్న పెద్ద, ముసలి ముతక, అందులో జాతి భేదం, ప్రాంత భేదం, కుల భేదం, వర్గ భేదం ఏం లేకుండా ధర్మం అందరికీ సమానం. అలా నడిస్తే చాలు. శుభం.
స్వామి, ఇప్పుడు
భారత్ మాతా కీ జై.
ప్రజలు మూర్ఖంగా మతాలు కులాలు అనేటువంటి పట్టుకొని ఎంతో విభేదాలతో మరి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు నెలకొంటున్నాయి. దీని మీద మీరు ఇచ్చేటువంటి సందేశం?
కులం అనేది ఒక అఫీషియల్ ఎజెండా, అది అంతవరకే పెట్టాలి. కడప లోపల, అది కడప దాటి సమాజంకి వస్తే దానికి విలువ ఉండదు, మనకు విలువ ఉండదు, ధర్మానికి విలువ ఉండదు. ఇక మతం అంటావా, అది మనిషి యొక్క భావం, మనిషి యొక్క మతి ఎటు పోతే అటు పోతుంది. దాని వెనకాల పరిగెడితే మనల్ని మనుషులు అనుకోరు, పిచ్చోళ్ళు అనుకుంటారు. మనకు ధర్మం ప్రధానం, కులము కాదు, మతము కాదు, ధర్మం. ధర్మం ప్రధానం. కులం పక్కన పెడదాం, మతం పక్కన పెడదాం, మనకు ధర్మం కావాలి. ఈ జగతికి ఏది అవసరమో అదే ధర్మం. పరమాత్మ అదే చెప్పాడు, ధర్మో రక్షతి రక్షితః. నన్ను పట్టుకో అని చెప్పాలా, ధర్మాన్ని పట్టుకోమన్నాడు. అది అందరికి కావాల్సినటువంటి సందేశం. శుభం.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ
ఓం నమః.
ఓం నమః శివాయ. మనం మనం ఒకటే. ఊరికే చేసేది కాదు ఇది.